మా, ఈరోజు నేను కాలేజ్ పోను మా, నాకు పోవాలని లేదు.
ఏమైంది నాన్న?
నేను చదువుకోను మా, నాకు పనికి పోవాలని ఉంది.
ఈ వయసులో ఏం పని చేస్తావు, ఏ పనికి వెళ్తావు?
శివ, కాలేజ్కి వెళ్దాం రారా, టైం అవుతుంది. ఇప్పటికే చాలా లేట్ అయిందిరా.
చూడు nanda, కాలేజ్ పోమంటే ఏదో పనికి పోతాడంట, కాలేజ్ మాత్రం పోడంట.
ఏం శివ, ఏం పనికి పోతావు?
ఏ లేదులేరా, బయట చాలా పనులున్నాయి, ఏదో పనికి పోతా.
చూడు నాన్న, నీ చదువు కోసమే కదా నేను మీ నాన్న ఇంత కష్టపడుతుండేది. నువ్వు మంచిగా చదువుకొని పెద్ద జాబ్ చేస్తే చూడాలనుకున్నాం, కానీ నువ్వేంటో మధ్యలోనే చదువు ఆపేసి పనికి వెళ్తాను అంటున్నావు.
లేదమ్మా, నాకు చదువుకోవాలని లేదు, నేను పనికే పోతా.
మీ నాన్న నీ చదువు కోసము పగలొక పని, రాత్రొక కూలి పనికి వెళ్ళి కాలేజ్ ఫీజు కట్టాడురా ఇన్ని రోజులు. నువ్వు మీ నాన్నలా కష్టపడకూడదు అనుకున్నాడురా.
సరేమ్మా, ఇంకటి నుంచి పనికి పోతానని అననులే, కాలేజ్కే పోతా. నీ కల నెరవేరుస్తామ్మా.
ఎంతమ్మా ఇవి బాబు?
30 రూపాయలు అక్క.
సరే, ఇవెంత?
అవి 50 రూపాయలు అక్క.
ఇవొక కేజీ, ఇవొక కేజీ ఇచ్చేయమ్మా.
సరే అక్క.
ఇక్కడ రేట్ ఎక్కువ ఉన్నాయి, అక్కడ తీసుకుందాం బామా, డబ్బులు మిగులుతాయి.
నువ్వు ఊరుకోండిరా.
ఇదొక్క.
నేను చదివేటప్పుడు స్కూలు కాలేజ్ ఫీజులు మీ తాతయ్య పొలంలో వ్యవసాయం చేసుకుంటూ టౌన్కు వచ్చి కూరగాయలు అమ్మి చదివించాడు. ఏ కష్టము తెలియకుండా మిమ్మల్ని చూసుకుంటున్నా నాకు జాబ్ రావటం వల్ల. అయినా అలాంటి వాళ్ళు ఎన్నో రోజులు కష్టపడితే గానీ మనం ఇలాంటి ఒక్క పూట తినగలుగుతున్నాం. అలాంటి వారితో బేరాలు ఆడకూడదు. ఈ కాలంలో రైతుల కష్టానికి ఎవరు విలువనివ్వట్లేదు నాన్న.
సర్లేమా, సర్లేమా, ఆఫీస్కి వెళ్ళొస్తా, టైం అవుతుంది.
సరే నాన్న. అరే, హెల్మెట్ మర్చిపోయాడే వీడు. రే నాన్న, హెల్మెట్ మర్చిపోయావు.
ఈరోజు ఒక రోజు పెట్టుకోకపోతే ఏం కాదులేమా.
సరే, జాగ్రత్తరా.
లేరా, అప్పుడే చెప్పినారా నీకు ఫాస్ట్ పోద్దని, వినుకోకుండా వచ్చేసావు.
రే నాన్న, హెల్మెట్ మర్చిపోయావు.
ఈరోజు ఒక రోజు పెట్టుకోకపోతే ఏం కాదులేమా.
దయచేసి ఎవరు హెల్మెట్ లేకుండా వాహనాలు నడపకండి. మన చేతులతో మన ప్రాణాలు తీసుకున్న వాళ్ళం అవుతాం. Please wear helmet and safe drive.
అమ్మా, ఈరోజు నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయమ్మా.
సరే నాన్న, బాగా రాయి.
చదువుకున్నావురా శివ?
ఆ, చదువుకున్నారా?
సరే పోదాం పరా, ఎగ్జామ్ టైం అవుతుంది. రిజల్ట్స్ వచ్చినాయంట, చూసుకుందాం పదరా. రే శివ, నువ్వు పాస్ రా, నేను ఫెయిల్ అయినాను రా. ఇదెట్లా, ఇద్దరం కలిసి చదువుకున్నాం కదా.
అందరు చదువుకుంటారు కానీ నేను ప్రతిరోజు కాలేజ్కి వచ్చే టైంలో అమ్మ ఆశీర్వాదం తీసుకుని వస్తా. వాళ్ళు నా చదువు కోసం ఎంతో కష్టపడి కాలేజ్ ఫీజు కడుతుంటే నాకు అర్థమవుతుంది.
అది కరెక్టేరా. నువ్వు అసలు టైం వేస్ట్ చేయకోకుండా బాగా చదువుకున్నావు, అందుకే నీకు మంచి మార్క్స్ వచ్చినాయి. నేనేరా చాలా టైం వేస్ట్ చేశాను చదువుకోకుండా.
మా, నేను కాలేజ్ పోయిస్తా.
నాన్న, క్యారెట్ తీసుకొని పోరా.
వద్దులేమా.
లేదులే నాన్న, కనీసం తినేసైనా పోదురారా.
తినేసి రాపోరా.
లేదురా, పంపా.
చూడు nanda, కనీసం తినిపోమన్నా వద్దంటాడు. చేసి పెట్టే వాళ్ళున్నా ఇలా చేస్తారు వీళ్ళు.
అవునా ఆంటీ? సరే ఆంటీ, బాయ్. తినొచ్చుగా శివ, నువ్వు కూడా అట్లే చేస్తావు. నాకు అమ్మ లేక నేను ఎంత బాధపడుతున్నా, నీకు అమ్ముండి నువ్వు ఇలా చేస్తున్నావు.
నువ్వు ఇంటికి రాదుమా, నువ్వు ఇంటికి వస్తే నేను ఇంట్లో ఉండను.
ఇషు అటు చూడు, కార్తీక్ నట్లున్నాడు కదా.
ఎవరినో అరుస్తున్నట్లున్నాడు స్వామి.
వాళ్ళ అమ్మనే సామి. ఎందుకు కార్తీక్ అమ్మని అంతగా అరుస్తున్నావు?
చూడురా, మా అమ్మ నాకు పొలం రాసిమంటే అమ్మేసిన అంటుంది. అందుకే మా అమ్మ నాకు అవసరం లేదురా, ఈ ఓల్డేజ్ హోమ్ లో వదిలేసిన.
పొలం అమ్మేసినందుకు మీ అమ్మని దూరం చేసుకుంటావా స్వామి?
తల్లి మీద ఆ మాత్రం ప్రేమ లేకుండా ఉన్నావు కదరా. మీ అమ్మ ఆ రోజు ఏం చేసిందంటే, నువ్వు మేజర్ అయిన వరకు ఇంట్లో ఆస్తిపత్రాలు ఉండకూడదనేసనని వేరే వారి దగ్గర భద్రంగా దాచిపెట్టిందిరా. ఆ రోజు నాకు అమ్మ చెప్పింది ఈ మాట. అదిరా జరిగిన పరిస్థితి.
అవునా, నిజమారా? అమ్మా రామా, మన ఇంటికి వెళ్దాం.
ఏం అవసరం లేదు కార్తీక్, ఆంటీ ఇంటి నుంచి మా ఇంట్లో ఉంటుంది. అమ్మ నవమోసాలు కన్నీ పెంచితే నువ్వు ఆఫ్టర్ ఆల్ పొలం కోసం నువ్వు ఇప్పుడు ఇలా మాట్లాడతావా? రా ఆంటీ, మా ఇంటికి వెళ్దాం.
మా మా.